ఓం నమః శివాయ. అందరికీ హాయ్ అండి. ఈరోజు pedana లో గల శ్రీ భావన ఋషి వారి దేవస్థానంలో అయితే ఆకాశ దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది.
భజే భూ కైలాసవాస.
కృష్ణమోహన్ పంతులు గారి ఆధ్వర్యంలో భక్తుల సమక్షంలో ఈ ఆకాశ దీపోత్సవ కార్యక్రమం అందరూ కూడా పాల్గొన్నారు.
పార్వతీపదే నమ పార్వతీపదే గంగా మనోహర భూ కైలాసవాస నమ పార్వతీపదే నమ పార్వతీపదే గంగా మనోహర భూ కైలాసవాస నమ పార్వతీపదే నమ పార్వతీపదే భూ కైలాసవాస నమ పార్వతీపదే నమ పార్వతీపదే నమ పార్వతీపదే.
చెప్పండి. శ్రీ లక్ష్మీ సమేత కార్తీక దామోదరాయ నమః. శ్రీ భద్రావతి సమేత భవనా ఋషి స్వామియే నమః. శ్రీ భవానీ సమేత కార్తీ చంద్రమౌళీశ్వర స్వామియే నమః.
భక్తులు అందరూ కూడా స్వామివారిని తలుచుకుంటూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ ఆకాశ దీపోత్సవాన్ని చేస్తున్నారండి పంతులు గారి ఆధ్వర్యంలో. నేను కూడా స్వామివారిని స్మరించుకుంటూ ఆకాశ దీపోత్సవానికి ఇక్కడ ఆకాశ దీపానికి నమస్కరించుకున్నానండి. అలానే మీరందరూ కూడా స్వామివారిని నమస్కరించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే షేర్ కూడా చేయండి. చాలామంది కూడా చూస్తారండి ఈ కార్తీక మాసంలో. దేవస్థానం అండి pedana మండలం, కృష్ణా జిల్లా, andhara pradeshలో ఉందండి. చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి.